ఏంటి అసలు Pawan Kalyan ఇన్స్టాగ్రామ్ మొత్తం ఫీమేల్ ఫాలోయింగ్ ఎక్కువ కనబడుతుంది ఏంటి?
ఊరుకోండి మరి.
ఏ నేను చూసాను ఫాలోవర్స్ అందరినీ.
అయ్యా నాకు అంత లేదండి బాబు.
రాజు గారు మీరు హ్యాండిల్ చేస్తున్నారు కదా, ఫాలోవర్స్ అందరూ అమ్మాయిలు ఎక్కువ ఉన్నారా అబ్బాయిలు ఎక్కువ ఉన్నారా? ఏం చెప్పారు?
లేదు, నేను నాకు ఎవరికి రాలేదు, నా వరకు అయితే ఎవరు రాలేదండి. నేను నిజంగా చిన్నపిల్లాడిని కదా,
ఊరుకోండి, అమ్మాయిలు అందరూ ఫాలోయింగ్ ఎక్కువ అవుతుందంటే ఏంటి సంగతులు ఏంటి?
నేను చిన్నపిల్లాడిని మేడం, 23 కదా నాకు ఇంకా లేదు.
ఏ హోప్స్?
నన్ను బతకనివ్వండి మేడం.
అమ్మ బాబాయ్,
ఏదో వాళ్ళ అభిమానం సపోర్ట్ చేస్తున్నారు కదా, మనం ఎంకరేజ్ చేయాలి కదా, జస్ట్ అభిమానం అది.
అంటే అంత బాగుంది కానీ ఏదో హోప్ పెట్టుకున్నారు
అంటే అభిమానం మీ మీద, గేమ్ మీద చాలా హోప్ పెట్టుకున్నాం, మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నాం కదా, సపోర్ట్ చేస్తున్నాం కదా. సో గేమ్ మీదే, గేమ్ మీదే, గేమే గేమే
గేమ్ మీద, ఇతని మీద. మన లిస్ట్లో ఎవరైనా గర్ల్ ఫ్రెండ్, మ్యారేజ్, ప్రపోజల్ ఏదో ఉంటుంది.
లేదు అబ్బాయి ఆహా ఆహా లేదు,
ఏ ఆర్మీ బిఫోర్ వరకు లవ్ స్టోరీ ఉందని విన్నానే,
అది ఉంటే బ్రేకప్ అది.
బ్రేకప్ అయింది. ఎలా
అవి మొత్తం చాలా పెద్ద స్టోరీ అండి బాబు అది.
పెద్ద స్టోరీ అయిందండి బాబోయ్. ఎందుకండి?
అంటే స్టోరీ అంటే ఏముండదు, ఫర్ సపోజ్ ఓకే ముందు అటు నుంచి అప్రోచ్మెంట్ అనేది అటు నుంచే జరిగింది. నేను అప్పుడు బిజీగా ఉన్నాను. ఇప్పుడు ఈ కోచింగ్, ఇప్పుడు డాడీ కోసం ఏదైతే మనం ఈ ప్రొఫెషన్లోకి అడుగు పెట్టేటప్పుడు నేను అది ఆ డెడికేషన్లో ఉన్నప్పుడు ఓకే సమ్వాట్ నా స్కూల్ నా ఫ్రెండే, చిన్నప్పుడు ఫ్రెండ్, నాకు తెలియదు అంత పరిచయం లేదు, చిన్నప్పుడు ఫ్రెండ్ అని తెలుసు. సో అలా అలా నార్మల్గా మాట్లాడుకున్నది జరిగింది. నార్మల్గా అలా రోజు అలవాటు పడిపోయాం, బాగా అలవాటు పడిపోయిన తర్వాత ఒక రోజు ఎక్స్ప్రెస్ చేసింది ఎలా అంటే, లేదు అవ్వదు, మనకు అంత సినిమా లేదమ్మా, నన్ను నువ్వు తట్టుకోలేవు, మా అమ్మాయి నన్ను తట్టుకోలేదు, నిన్నేం తట్టుకుంటా అని చెప్పి ఫస్ట్ అవాయిడ్ చేసేసాను నేనే. తర్వాత లేటర్ బాధ అనిపించింది, ఎందుకు ఇలా తను మంచిదే కదా అది ఇది అని చెప్పి అన్ఫార్చునేట్గా జరిగింది. జరిగిన వెంటనే నేను ఇలా యాక్సెప్ట్ చేసిన వెంటనే ఇలా ఒక 1-2 మంత్స్లో నాకు ఇలా వచ్చేయడం జరిగింది అనమాట ట్రైనింగ్. సో నేను ట్రైనింగ్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది. వెళ్ళిపోయిన తర్వాత కూడా బాగానే ఉంది. తర్వాత మధ్యలో ఏమైందో తెలియదు, మెసేజెస్ లేవు, కాల్స్ లేవు. సో అది కూడా ఒక నా తప్పలేండి, అంటే తప్పు అంటే నా బ్లేమ్, నా బ్లండర్ ఏమైందంటే, నేను ఒకరోజు లీవ్కి వస్తున్నా ట్రైనింగ్ మధ్యలో, ఒకరోజు లీవ్కి వస్తుంటే సో కలవమన్నారు, ఇలా కలవండి మా ఇంట్లో వాళ్ళని, ఇలా మా మావయ్యని కలువు అని అంటే, యా నేను ఓకే దాన్ని ఏమన్నా కలుద్దాం ఓకే అని చెప్పి కలుద్దాం అని చెప్తే ఆవిడ ఆ రోజు నేను నైట్ దిగా, ఫ్లైట్ నైట్ దిగితే ఆ రోజు నైట్ టైం అయింది కదా వద్దు బాబు అన్నారు. తర్వాత మరుసటి రోజు నాకు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఆ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ చూసుకొని అది కూడా 6-7 అయిపోయింది. 6-7 అయిపోయింది. ఇప్పుడు అక్కడి నుంచి 50 kilometers drive, night 9 అయిపోతుందమ్మా రేపు మార్నింగ్ రా అంటే ఓకే ఓకే సార్ నాకు మార్నింగ్ నైట్ అదే రేపు ఆఫ్టర్నూన్ నాకు 3 ఫ్లైట్, నేను మార్నింగ్ వచ్చి మిమ్మల్ని కలుస్తానని చెప్పి మార్నింగ్ రెడీ అవుదాం అనుకుంటే, సో అక్కడ వెదర్ నాకు ట్రబుల్ ఇచ్చింది అనమాట. అక్కడ కలకత్తాకి వెళ్ళాల్సిన ఫ్లైట్ వేరే సమ్ సోర్సెస్ వల్ల ఫ్లైట్ పోస్ట్ పోన్ అదే ప్రీ పోన్లా అదే అయింది. సమ్ టైం టైమింగ్ సరిగ్గా నాకు కనెక్ట్ అవ్వలే, సైట్ ఆ సెట్ అవ్వకపోవడం వల్ల నేను ఇంకా ఫాస్ట్ ఇంకా ఇది సెట్ అవ్వదు నేను కాల్ చేసి మాట్లాడదాం అని చెప్పి చేస్తుంటే కాల్ రీచ్ అవ్వలేదు వాళ్ళకి.
సెట్.
తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఇలా కాల్ చేసి ఇలా చెప్తుంటే వాళ్ళు అన్నారనమాట. తన తర్వాత కూడా ఓకే పర్లేదు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కలుద్దాం అది అని. తర్వాత అప్పటి నుండి ఇంకా మరి రెస్పాన్స్ లేదు, నా మెసేజ్కి అట్లకి ఏం రిప్లై లేదు, ఏమి లేదు. సరే మేబీ ఏమో ఇంట్లో
మనసులో ఉంది ఇక్కడ కళ్ళంటే వాటర్ వచ్చాయి.
లే ఇప్పుడు ఎందుకు అవన్నీ, సో ఓకేలే.
దొంగ.
అంటే నేను ఎలా ముందు చాలా అరగంట ఉండేవాడు మనిషిని అసలు. ఓకే బేసిక్గా నాతో మంచిగా మాట్లాడితే ఓకే, మాట్లాడకపోయినా నేనేం పెద్ద వేరే వాళ్ళ గురించి బేసిక్గా ఆలోచించాను, ఎందుకంటే నా గురించి నేను ఆలోచించుకోవడానికి నాకు టైం సరిపోదు, అంత ఆలోచించుకుంటా నా గురించి. సో వేరే వాళ్ళ గురించి ఆలోచించే పర్సన్ కాదు బేసికల్గా. సో అలా ఈ మనిషి గురించి ఆలోచించి ఆలోచించి ఏమైంది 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 అసలు ఏంటి అనే క్వశ్చన్కి ఒక స్టేజ్లో అర్థమైంది. ఇంట్లో మేబీ ప్రెషర్ ఏమైనా పెట్టారేమో, మేబీ ఇంట్లో లాక్ అయ్యిందేమో అని ఎక్స్పెక్ట్ చేసి ఓకే కాలేజ్లో జాయిన్ అవుతారు కదా, కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత ఎవరైనా ఫోన్ తీసుకొని మెసేజ్ చేస్తుంది అని చెప్తే వేరే వాళ్ళ ద్వారా కాలేజ్లో జాయిన్ అయిందని కూడా తెలిసింది. కాలేజ్ జాయిన్ అయింది కదా ఇంకా మెసేజ్ రాకపోవడం ఏంటంటే నేను మా ఫ్రెండ్స్కి అందరికీ ఫోన్ చేశారా ఎలా ఉంది ఏది కథ అని చెప్పి నేను ఎంక్వైరీ చేసి తీరా ఒక వాళ్ళ క్లాస్లో ఒక ఫోన్ నెంబర్ ఒక 4 రోజులు తపస్సు చేసి ఒక ఫోన్ నెంబర్ పట్టుకొని ఫోన్ చేస్తే ఆవిడ ఫోన్ ఇస్తే నేను మాట్లాడిన తర్వాత మాట్లాడతానని చెప్పి తర్వాత ఒక స్టేజ్లో నేను వెళ్ళాను, ఇంటికి వెళ్ళాను. నాకు లీవ్ దొరికిన వెంటనే ఎప్పుడైతే నాకు ట్రైనింగ్ అంతా అయిపోయిందో దాదాపు ఒక 8 months తర్వాత నాకు లీవ్ దొరికింది. 8 months వరకు లేదు. 8 monthsకి లీవ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ డాడీ వాళ్ళు అవ్వదు అసలు ఇంట్లో కూడా రాకు నువ్వు అదని చెప్పి పంపించేశారు, బయటికి పంపించేశారు. So yeah okay okay no problem అని చెప్పి నేను సైలెంట్ అయిపోయాను. తర్వాత విషయం ఏం జరిగింది, ఒక 3-4 months తర్వాత వాళ్ళ డాడీకి నేనే ఫోన్ చేశాను. ఏంటంటే అప్పుడు టైం పాస్ కోసం అని చెప్పి నా కాంపిటేటివ్ బుక్స్ అని చెప్పి తనకు పంపించేశాను. ఇలా బుక్స్ చదువుకో ఇంకా బెటర్గా ఉంటుంది, ఇంకా నువ్వు డైవర్ట్ అవ్వడానికి బాగుంటుంది అని చెప్పి, ఓకే నాకు ఎందుకైనా పనికి వస్తుంది కదా బుక్స్ అని చెప్పి నేను కాల్ చేసి ఇలా నా బుక్స్ అడుగుదా అని చెప్పి బుక్స్ అడుగుతున్నా. బుక్స్ కోసం ఫోన్ చేసి అతను ఏమన్నారంటే మీరు చేసేసుకోండి బాబు అది ఇది అని చెప్తే ఆవిడ నెంబర్ ఇచ్చారు. తన నెంబర్ ఇచ్చిన తర్వాత నేను తనకు కాల్ చేస్తే నేను ఒప్పుకోను అది ఇది అని చెప్పి ఫస్ట్ 2 రోజులు తెలుసు కదా మీ అమ్మాయిలు అమ్మో బతిమాలాలి మిమ్మల్ని అంత ఎక్కడికో ఎత్తాలి, అంత ఎత్తి ఇలా కాదు అలా ఇలా జరిగింది అలా జరిగింది అంత ఎక్స్ప్లెయిన్ చేసి నేను పడిన పెయిన్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తే అప్పుడు కరిగింది. యా ఓకే అని చెప్పి ఒక బాగానే మాట్లాడారు. ఒక 3-4 days తర్వాత మళ్ళీ బ్లాక్ అయింది. ఎందుకు బ్లాక్ అయ్యిందా అని క్వశ్చన్కి తర్వాత ఇంకో 3 రోజుల తర్వాత మనిషి కనబడట్లేదు. ఏమైంది మనిషి అంటే ఇంకో ఎఫ్ఐఆర్. ఇది twist, final twist, Pokiri level twist ఇది. ఎవరితోనో వేరే అబ్బాయి అయితే ఎవరితోనో సంభవం ఎఫ్ఐఆర్ ఉంది, వాళ్ళ ఇంట్లో కూడా తెలుసు, అందుకే నిన్ను ఒప్పుకున్నారు, వాళ్ళ ఇంట్లో తెలిసే కాబట్టి నిన్ను ఒప్పేసుకున్నారు, నువ్వు బెటర్ ఉన్నావు వాళ్ళకన్నా, వాడికన్నా నువ్వు బెటర్ ఉన్నావు అని చెప్పి ఒప్పేసుకున్నారని తను వెళ్ళిపోయింది. ఎక్కడ నీకు ఏముంటుందో అని చెప్పి
చాలా గట్టి దెబ్బ తగిలింది.
ఓకే, కానీ పెయిన్ ఉంది కదా, అంటే ఎఫర్ట్స్ ఉంది కాబట్టి.
ఎందుకంటే చాలా చేశాను కదా,
ఓకే ఓకే, హీరో ఎప్పుడు కూడా ఎమోషనల్.
అవన్నీ అయిపోయాలండి. ఇప్పుడు అవన్నీ మన గురించి ఎవడు పట్టించుకోడు కూడా. ఇవన్నీ చాలా చాలా చూసా అంటారు ఇలాంటి.
ఓకే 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 ఓకే, ఇలాంటివి చాలా చూసాను
సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటా, అదే కదా.
అనుకుంటా, అన్నీ జరుగుతాయి ఏంటి అంతే. సో ఇప్పుడు నిజంగా అందులో ఉండుంటే ఇందులో రాగలడా అగ్ని పరీక్షకి?
వస్తుంది ఖచ్చితంగా.
Super. Whatever past is past, కానీ ప్రజెంట్ ఎంత బాగుంది. సో అయితే అప్లికేషన్స్, పోస్ట్ లెటర్స్, కార్డ్స్ అన్నీ కూడా ఇంక డైరెక్ట్గా పంపించవచ్చు, అయితే
యా,
పంపించవచ్చు.
ఎవరికి పంపిస్తారు?
చూసారా, ఇది కదా ఆన్సర్ వచ్చింది.
ఎవరికి పంపిస్తారు?
మీ అందరికీ అందరూ సెన్స్లో ఉన్నారు, కానీ మా నోడు యా పంపించవచ్చు.
నేను ఇంకా అప్లికేషన్స్ అవి ఏమైనా అంటే ఇంకా లీవ్ లోనేమో ఇంకేమైనా లీవ్ అప్లికేషన్స్కి అలాంటివేమో అనుకుంటున్నా నేను.
ఆహా, అమ్మో ఇన్నోసెంట్ అసలు. అంటే వాళ్ళందరికీ అర్థమైంది కానీ మీకు అర్థం కాలేదు అంటారు.
నాకు నిజంగా అర్థం కాలే, నేను ఇన్నోసెంట్ అండి బాబు.
అరే ఎడిటింగ్
లేదు, నన్ను గుర్తు చేసుకోండి, అవి నేను ట్రైనింగ్ లో విషయాలు కాదు, ఇక్కడ నార్మల్ నా లీవ్ అప్లికేషన్స్ గురించి మాట్లాడుతున్నా.
అసలు అందులోకి ఇందులోకి ఎలా వస్తాం మేము? రామ రామ, అందరికీ అర్థమైంది అక్కడ.
నేను చిన్నపిల్లండి అండి, ఇన్నోసెంట్ కదా, ఒక పట్టాను అర్థం కాదు, ఏం చెప్తాను, డెలికేట్ మైండ్ అసలు.
చాక్లెట్ ఏమైనా తెచ్చిమ్మంటావమ్మా, బిస్కెట్స్?
వద్దు వద్దు వద్దు, మానేశాను అవన్నీ,
సూపర్. సో ఫైనల్గా అప్లికేషన్స్ అన్నిటికీ కూడా రాజు, అప్లికేషన్స్ అన్నీ కూడా లైన్లో పెట్టమ్మా.
వద్దు.
కాదు వెయిట్ ఎత్తుతారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా
నేను లుక్ ఇవ్వలేదేంటి
ఆన్ ఫేస్ ఉన్నారు కదా, ఇంక లుక్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఎదురుగా ఉన్నా
కళ్ళలో చూడాలి మీరు, నా కళ్ళలో తెలుస్తుంది మీకు ఆటోమేటిక్.
ఓ కళ్ళల్లో చూస్తే తెలుస్తుందా?
ఖచ్చితంగా.
నిజంగా ఒక్కటి మాత్రం ఎట్టు ఓపెన్ చేసినా కూడా అదే కనబడుతుంది.
Yeah, thank you, thank you అండి, thank you so much.
అంటే పాపం ఆవిడ వెయిట్ ఎత్తగలరా అని అడిగితే శ్రీముఖి గారిని ఎత్తుతారా అన్నట్టు చూశారు.
అంటే ఆవిడ అలాగే చూసారు, మొయ్యగలరా అన్నట్టు, అంటే మేబీ మొయ్యమంటారేమో, టాస్క్ ఇస్తారేమో అనుకో నేను అదే ఎక్స్పెక్ట్ చేశాను. సో
సరే, ఇప్పుడు మనం అయిన తర్వాత నేను ఆల్మోస్ట్ దాదాపుగా 8లో ఉన్నాను అనమాట, 79 to 80.
yeah yeah
ఇప్పుడు అన్ని కేజీస్, ఇప్పుడు నన్ను వెయిట్ లిఫ్ట్ చేయాలి.
డెఫినెట్లీ చేసేద్దాం దానికి. యా నో ప్రాబ్లం, దానికే అని చేసేద్దాం.
ఏమైనా ఒక డ్రమ్ అనుకుంటున్నారా ఇలా పట్టుకొని వెళ్ళిపోవడానికి లిఫ్ట్ చేసేస్తారంటున్నారు?
అయ్యో అయ్యో అమ్మాయిలు సున్నితంగా హ్యాండిల్ చేయాలి మేడం, సున్నితంగా ఎలా చెప్తున్నా
ఇదేదో టాస్క్ నిజంగానే మనం వింటాము. సో మరి ఎలా లిఫ్ట్ చేస్తారో చూద్దాం. సో ఆ ఫేస్లో ఎక్స్ప్రెషన్ని క్యాప్చర్ చేయాలి నన్ను లిఫ్ట్ చేసేటప్పుడు.
చూద్దాం, ట్రై చేద్దాం ఈసారి.
ట్రై అంటున్నారేంటి? చేసేస్తారన్నారు కదా,
చేసేద్దాం చేసేద్దాం. మీకు తెలుస్తుంది కదా నా ఎక్స్ప్రెషన్, అది ట్రై చేద్దాం అంటున్నా.
చేసేద్దామా చేస్తాను?
నేను చేస్తాను, నన్ను మీరు మోయరద్దులే, నేనే మోస్తానులే కావాలంటే.
అదే చూస్తాను మరి.
యా డెఫినెట్గా.
సూపర్. సో ఇండస్ట్రీ యాక్టింగ్ అంటే ఇష్టం.
యా చిన్నప్పటి నుండి చాలా చాలా ఎప్పటి నుండి చిన్నప్పుడు ఎప్పుడు టీవీస్ చూసినా, ఏం చూసినా, పోస్టర్స్ చూసినా ఇలా అవ్వాలి అంటే ఎప్పుడు నాకు mind minimum, okay minimum maturity age, minimum సినిమాలు చూసే ఏజ్ అంటే స్టాలిన్ సినిమా అనమాట, చిరంజీవి గారిది. ఆ స్టాలిన్ సినిమాలో పరారే పరారే టైటిల్ సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్ స్టెప్ వేస్తూ వేస్తూ తర్వాత ప్రభాస్ గారి ఏక్ నిరంజన్ స్టెప్ వేస్తూ వేస్తూ అలా ప్రతిదానికి టైటిల్ సాంగ్స్ అనేది ఈ పెట్టుకొని నేను అలా ఇన్స్పైర్ అయిపోతుండేవాడిని అనమాట. పోస్టర్స్ చూసి ఇలా మనకు 100 days function ఎప్పుడు అవుతుంటుంది, మొన్న అల్లు అర్జున్ గారి నేషనల్ అవార్డు వస్తుంది, ఇలా మనకి ఎప్పుడు వస్తుంది, ఇలా ట్రిపుల్ ఆర్లో రామ్ చరణ్ గారిని చూసి ఎవరిని చూసినా, ఎన్టీఆర్ గారిని చూసినా, ఎవరిని చూసినా ఇలాంటి ఛాన్స్ మనకి ఎప్పుడు వస్తుంది, మనకి ఎప్పుడు అవకాశం వస్తుంది అని చాలా అనుకునేటవాడిని. బై లక్ వచ్చేసింది, మరి ఇంకేం చేస్తా.
పొరపాటున జాబ్ వచ్చేసింది. ఆ స్టేజ్ మీద అతను పొరపాటున జాబ్ వచ్చేసిందంట.
ఓకే పొరపాటున అంటే ఓకే నేను దానికి డెడికేషన్గా ఒక 6 months cinema థియేటర్లు వాటికి వెళ్ళకుండా ఓకే డాడీ పంపించాడు కదా, ఓకే వీళ్ళు నా కోసం ఎంత కష్టపడ్డారు, నా ఫ్యామిలీ నాకు చిన్నప్పటి నుంచి ఓకే ఫైనాన్షియల్గా చాలా వీక్, మేము చాలా డాడీ చాలా ఫేస్ చేశారు, చాలా తగిలే ఎదురు దెబ్బలు చాలా తగిలే, నాకు ఎంత చేసినా నాకు ఎక్కడ ఏవి తక్కువ చేయకుండా నాకు బెస్ట్ ఎడ్యుకేషన్ ఇప్పించాడు. సో అతని కోసం నేను నన్ను ప్రూవ్ చేసుకోవాలి, అతని కొడుకుగా నేనేం చేయగలను, తనకి ఈ మాత్రం హ్యాపీనెస్ నేను ఇవ్వాలి అని చెప్పి టఫ్గా నా ఇష్టాన్ని కూడా నేను పక్కన పెట్టి అతని కోసం నా డ్రీమ్ని నా ప్యాషన్ని అన్ని పక్కన పెట్టి కష్టపడ్డాను.
నాన్న కోసం చేశారు.
యా డెఫినెట్గా నేను కష్టపడితే ఒక నేను ఇదే ఫిక్స్డ్ ఫీల్డ్ అనుకోలే, yeah I want to make him proud to serve India అని చెప్పేసి నేను వెళ్ళి ఓకే ఛాన్స్ వచ్చింది, ఎగ్జామ్ రాశాను.
సూపర్.
ఆల్రెడీ ఫిజికల్గా మెంటల్గా అన్ని ఫిట్. నేను చిన్నప్పటి నుంచి 9th class నుండి నేను రన్నింగ్స్ కానీ స్పోర్ట్స్ కానీ అన్నీ చేస్తుంటాను. సో ఆ ఫిజికల్ ఫిట్నెస్ అలా ఉపయోగపడింది. అండ్ నేను స్పెషల్గా కోచింగ్ కూడా తీసుకున్నటువంటి గ్రౌండ్కి కానీ ఈ ఎగ్జామ్స్ కానీ దేనికైనా సరే నేను దీనికోసం కూడా కష్టపడ్డాను. కానీ ఎంత కష్టపడినా నాకు మినిమం ఆ హార్ట్లో ఎక్కడో గిల్ట్ ఉంటుంది కదా, ఓకే నాకు నచ్చింది నేను ఇంకా చేయట్లేదు కదా, ఇది ఓకే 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 లక్, అందరికీ ఛాన్స్ రాదు కదండి.
ట్రూ ట్రూ
చాలా మంది చాలా కష్టపడతారు కదా సర్వీస్లోకి వెళ్ళడానికి, ఇండియన్ ఆర్మీలోకి వెళ్ళడానికి. సో అందరికీ ఛాన్స్ రాదు. నాకు వచ్చింది, వచ్చిందని వినియోగించుకుంది, ఓకే వచ్చిందని ఎందుకు వదిలేసుకోవడం, ఈ అదృష్టాన్ని ఎందుకు వదిలేసుకోవడం అని నేను వెళ్ళాను. 3 years service చేద్దాం అంటే నేను యాక్చువల్గా నాకు ఎంతైతే ఉందో అంతవరకు సర్వీస్ చేద్దామని ఫిక్స్ అయ్యి వెళ్ళా. నేను మధ్యలో వచ్చేద్దామని ఏం రాలే. సో అన్ఫార్చునేట్గా వచ్చింది ఛాన్స్, ఓకే ఇది వచ్చింది, దీనికి ఎలాగైనా మనం ఉపయోగించుకోవాలి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ట్రై చేద్దాం, లెట్ ఎలా అయినా కొడదాం అని చెప్పి ఇలా లీవ్ పెట్టుకొని ఇలా రావడం జరిగింది.
రావడం జరిగింది. సూపర్. ఫస్ట్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? నాన్నగారు ఏం చేస్తుంటారు?
యా ఫ్యామిలీ డాడీ ఒక్కటి చేయలేదండి బాబోయ్, అతను ఆల్రౌండర్ అతను.
మమ్మీ ఏం చేస్తారు?
అంటే అతనికి ఫస్ట్ నార్మల్గా ఓకే 10th వరకు ఓకే, 10th తర్వాత మిల్క్ బిజినెస్ పెట్టుకుని పాల వ్యాపారం పెట్టుకునేవారు. సమ్ ఇక్కడ మ్యాక్సిమం మన ఏరియాస్ అన్ని, మన వైజాగ్ విజయనగరం ఏరియాస్ అన్ని ఫార్మాస్యూటికల్ కంపెనీస్ కాబట్టి ప్రతి కంపెనీకి ప్రతి దానికి పాలు పెరుగు అన్ని సప్లై అనమాట. అప్పుడు చాలా బాగుంటుండే. తర్వాత కొంతమంది బ్యాక్ స్టాబింగ్ చేయడం వల్ల డాడీకి చాలా చాలా మంది వెన్నుపోటు పొడిచి, అప్పుడు చిన్నప్పుడు డాడీ కూడా చిన్నప్పుడే పెళ్ళి అయిపోయింది అనమాట. సో వాళ్ళకి అందరినీ నమ్మేసేవారు ఈజీగా, ఎవరు ఏం చెప్తే అది నమ్మేసి వాళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇచ్చేసి, సో మొత్తం చాలా జీరోకి వచ్చేసాం, బాగా డౌన్ అయిపోయింది మొత్తం ఫ్యామిలీ పొజిషన్. చాలా మంది డౌన్ అంతా డౌన్ అయిపోతే అప్పుడు మా తాతయ్య, మా నానమ్మ, మా చిన్న తాతయ్య, మా చిన్నానమ్మ వీళ్ళందరూ సపోర్ట్ ఇచ్చి, మా ఫ్యామిలీ మొత్తం అందరూ సపోర్ట్ ఇచ్చారు, ఇలా కాదు ఇది ఇది అని చెప్పి అంత డౌన్ దిగిపోయిన తర్వాత కూడా ఈ బౌన్స్ బ్యాక్ అనమాట. తర్వాత ఓన్లీ నా మీద ఆశలు పెట్టుకొని మొత్తం ఫ్యామిలీ మొత్తం నా గురించి డాడీ చాలా కష్టపడి చాలా చేసి, తర్వాత ఈ ఫీల్డ్ తర్వాత ఆటో వచ్చారు, ఆటో తర్వాత వ్యాన్ నడిపేవారు, తర్వాత క్యాబ్ చేసేవారు. ఇప్పుడు క్యాబ్ మొత్తం నాకు జాబ్ వచ్చిన తర్వాత క్యాబ్ కూడా అమ్మేసి ఇప్పుడు ఒక 2 షాప్స్ పెట్టుకున్నారు ఊర్లో. 2 షాప్స్ పెట్టుకొని ఇప్పుడు కొంచెం పీస్ఫుల్గా ఉన్నారు.
No, okay.
Yeah yeah home maker.
Mummy housewife, brother and sisters are?
Brother ఉన్నాడండి, తను కూడా ఓకే పాలిటెక్నిక్ చేశాడు. పాలిటెక్నిక్ తర్వాత ఇప్పుడు డాడీకి హెల్ప్ఫుల్, ఇప్పుడు డాడీకి కూడా వయసు అవుతుంది కదా, సో డాడీకి సపోర్ట్గా ఒక షాప్ దగ్గర మెయింటెనెన్స్ చేస్తుంటారు.
డాడీకి సపోర్ట్ చేయాలి. ఓకే.
2 షాపులు ఉన్నాయి కాబట్టి రెండింటి.
సో పుట్టి పెరిగింది, చదువుకోవడం అంతా విజయనగరం.
యాను నేను పుట్టింది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ పైడి భీమవరంలో పుట్టాను.
ఓకే.
పెరిగింది ఇక్కడ ఆనందపురంలో పెరిగాను, వైజాగ్ దగ్గర. హాస్టల్లో చదువుకుంది కాకినాడ అనమాట.
అమ్మయ్యా, ఇంకేమైనా లిస్ట్ చెప్తారేమో.
తర్వాత ఇంటర్ డిగ్రీ నా విజయనగరం, తర్వాత మళ్ళీ కోచింగ్ కాకినాడ, మళ్ళీ training Bihar, posting Kashmir.
ఆహా. So మొత్తానికి కాశ్మీర్.
Kashmir
అమ్మో, గన్స్ అన్ని చాలా సేఫ్ అండ్ సెక్యూరే కదా.
yeah definite secure.
Kashmir అంటే సుస్సు వచ్చేస్తుంది.
యా మరేం చేయలే, తప్పదు మరి.
సరే, డాడీకి ఆర్మీ అంటే ఇష్టమా?
He want to be proud, నన్ను ప్రౌడ్గా చూడాలనుకునేవారు. ఒక దేశానికి సేవ చేస్తే నా కొడుకు దేశానికి సేవ చేస్తే చూడాలనుకునేవారు. He want be ఒక మంచి ఒక సర్క్యులర్ ఇన్స్పెక్టర్ అయినా ఒక ఇన్స్పెక్టర్ రేంజ్లో చూడాలనుకునేవారు నన్ను అతను ఎప్పుడు. తనకి పోలీస్ అంటే ప్యాషన్, డాడీకి పోలీస్ అంటే చాలా ప్యాషన్.
చాలా ఇష్టం.
యా
ఆ ఇష్టంతో డాడీ కోరికను నెరవేర్చడం కోసం ఈ ఫీల్డ్లోకి వచ్చారు.
యా నాకు కూడా ఉంటుండే చిన్నప్పుడు హీరో ఫీలింగ్ ఉంటుంది కదా, మనం కూడా అది కూడా సినిమా.